శ్రీ గురుభ్యో నమః. కిందటి ఎపిసోడ్లో జీవితం పాఠ జీవితం నేర్పిన పాఠాలు చెప్పుకున్నాం. ఇప్పుడు వివాహం. బ్రహ్మచర్యానికి పూర్వం చేయవలసిన సంస్కారాలు ఏడు, బ్రహ్మచర్యంలో చేసేవి ఆరు. గృహస్థాశ్రమంలో వివాహం సంస్కారం, హవి సోమ పాక యజ్ఞాలబడే ఇరవై ఒక్క సంస్కారాలు చేరి ఇరవై రెండు సంస్కారాలు. వీరితో పంచయజ్ఞాలు చేసి నలభై ఎనిమిది సంస్కారాలు. వివాహాలు అనేక విధాలు. అసురము, గాంధర్వం, స్వయంవరం, పైశాచం ఇట్లా ఎన్నో. స్వయంవరాది వివాహాల్లో వధువునకు వచ్చి వధువు వధువునకు వయస్సు మించినా పర్వాలేదు. బ్రాహ్మము మాత్రం శీఘ్రంగా చేయవలని సాంప్రదాయం. బ్రాహ్మ వివాహంలో వధువుకు తగిన కాలం కన్యావస్తే కన్యగా ఉన్నప్పుడు ఆ శరీరంలో ఒకరి వెంట ఒకరు ముగ్గురు అధిష్టాన దేవతలుగా ఉంటూ ఆ కన్యను రక్షిస్తూ తమ అధికార కాలం తర్వాత మనుషులకు ఆ కన్యను అర్పిస్తున్నారు. మొట్టమొదటి శైశవం నుండి లజ్జ తెలిసే వరకు సోముడు అధిష్టాన దేవతగా ఉంటున్నాడు. అటు తర్వాత మనుషులకు ఆ కన్య అధీనం. అందరి దేహంలోనూ ఆ దేవతలు ఆధ్యాత్మికంగా ఉంటున్నారు. అట్లే పై చెప్పిన ముగ్గురు దేవతలను వయోవస్థకు తగినట్లు అధిష్టాతలై ఉంటూ ఉంటారు. సోముడు మొదట అధిష్టాన దేవత. ఆ కాలంలో బాలికలు చూడడానికి చల్లగా ఉంటారు. అటు తర్వాత వచ్చే అవస్థలో లావణ్యం ఎక్కువ. అది గంధర్వుని అంశగా అంశ అనగా వాని అధికార కాలం. అటుపై కామాగ్ని తీవ్రత ఏర్పడుతుంది ఏర్పడుతుంది అది అగ్ని యొక్క అధికార కాలం. ఇట్లా ఈ ముగ్గురు దేవతలు ఉండే వయోవస్థలను గురించి మనం లౌకికంగా చెప్పుకో లౌకికంగానూ చెప్పుకోవచ్చు. బ్రాహ్మణులకు సాధారణంగా స్వయంవరాలు ఆచరణలో లేవు. బ్రాహ్మణ వివాహంలో గంధర్వ పూజ ఉన్నందువలన గంధర్వుల అధికారంలో ఆ వివాహం జరగాలని తెలుస్తూ ఉంది. ఇతర జాతులకు అగ్ని అధికారం వచ్చిన పిదప అనగా రజస్వల అనంతరం వివాహం చేయవాలని తెలుస్తుంది. మునుపటి కాలంలో లోకాచారం కూడా అలాగే ఉండేది. వివాహానికి మూడే ఉద్దేశాలు. మొదటిది మంచి సంతానం, అనగా పుష్టి, లావణ్యం, బుద్ధి, చతురత కలిగిన జాతి ఏర్పడాలని మొదటి ఉద్దేశం. స్త్రీలు జీవిత పరమావధి పొందాలి, వారికి చిత్త చిత్తశుద్ధి ఏర్పడాలి, ఇందుకు ఒక ఆలంబన ఉండాలి అని రెండవ ఉద్దేశం. మూడవది పురుషుడికి గృహస్థాశ్రమంలో కర్మానుష్ఠానం ద్వారా శ్రేయప్రాప్తికి ఒక సహాయం అవసరం. అనగా పురుషుడు పరిపక్వం పొందడానికి తగిన ధర్మం ఆచరించడానికి, స్త్రీలు తమ జీవిత లక్ష్యం అందుకోవడానికి అవలంబ ఆలం అవలంబనం కావాలి. ఇదంతా కలిసి చూస్తే లోక కళ్యాణానికి తోడ్పడే మంచి ప్రజ సిద్ధించడానికి వివాహం ఏర్పడింది అన్నమాట.
వర్ణాశ్రమ విభాగంలో ఒక్కొక్క ధర్మానికి ఒక్కొక్క ఉద్దేశం ఉన్నది. సన్యాసులు ఉన్నారు, పురుషులైన స్త్రీలు ఉన్నారు, వానప్రస్థులు ఉన్నారు. వారికి స్నానము, ఉపవాసం లాంటి అధిక ఆధునిక అధిక నియమాలు ఉన్నవి. సుమంగళులు మాటిమాటికి స్నానం ఆడక్కర్లేదు ఆడనక్కర్లేదు. వారికి జలప్రోక్షణ మాత్రం చాలు. వర్ణాశ్రమ ధర్మరీత్యా తలా ఒకరికి తలా ఒక పని ఏర్ప ఏర్పరచబడ్డది. అందరూ వర్ణాశ్రమచేత వర్ణ ఆశ్రమోచిత కర్మ కార్యాలను చక్కగా అనుష్ఠిస్తూ ఉమ్మడి పని పాటల్లో ఒకటిగా చేరుకునేవారు. ఉమ్మడి పరిపాటలో ఒకటిగా అందరూ చేరిక చేసేవారు చేరుకునేవారు. వివాహంలో సాలంకృత కన్యాదానం చేయాలి. అంత మాత్రాన వరకట్నాలు పుచ్చుకోవాలన్న నిబంధన లేదు. లౌకికపు ఖర్చులు తగ్గించుకుంటే వివాహాలు సులభంగా అయిపోతే తిండికి గుడ్డకు నగలకు చేసే ఖర్చులు తగ్గించుకుని శాస్త్రీయంగా మూడు రోజుల్లో వివాహం చేయడం ఉత్తమం. ప్రాతస్నానం, దేవదర్శనము మొదలైన మంచి అలవాట్లను వాడుకలను తెచ్చుకుంటే జీవితం సుఖప్రదం అవుతుంది. ధర్మ ప్రమాణాలు. విజ్ఞానం కలిగించే గ్రంథాలు ప్రపంచంలో వేల కొలది ఉన్నవి. పుస్తకాలు ఎట్లా ఉన్నవో అట్లే మతాలు బహుళంగా ఉన్నవి. ఏ మతస్థులు ఆ మత గ్రంథాలు అతి గొప్పగా కనబడటం సహజం. ఎవరి మతాలు వారికి పరమావధి అని తోచడం న్యాయమే. మన మతాన్ని కాపాడుకుంటూ జాగ్రత్తగా తమ తమ ధర్మాలను పాటిస్తూ మత గ్రంథాలకు సిక్కుల ఆలయాలు సైతం నిర్మించి మన ఆత్మక్షేమానికి ఇవే మూలము అన్న విశ్వాసంతో ఉండే ప్రజానికాన్ని మనం చూడకపోలేదు. మన మతంలో చూడబోతే పుస్తకాలను కానీ అందులో చర్చించిన విషయంలో కానీ ఏ విధమైన కొరత లేదు. అనుష్ఠించి అనుభూతి నుండి ఐకాంతిక ఆనందనిష్టలో ఆత్మానందంలో తేలిన వారు ఒక్కరూ కాదు, పలువురు. తాము తాము తరించడమే కాక తాము దర్శించిన వారిని సైతం దయతో అనుగ్రహించిన జీవన్ముక్తులు ఎంతమందియో వీరిని ప్రత్యక్షంగా చూస్తున్నాం. అసాధారణమైన ఇట్టి అనుభూతి కలవారు అవతరించిన మన మతంలో ప్రమాణ గ్రంథాలు లేకపోతాయా? అయితే మనకు మతం దేనికోసం కావాలి? లేకపోతే వచ్చిన బాధ ఏమిటి? ఎవరో ఒకరు చెప్పారని దాన్ని దాన్ని మనమే ఎలా వినాలి? ఎవరో చెప్పారని మనం ఎందుకు వినాలి? జీవితంలో మనం ఎన్నెన్నో కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎన్నో నష్టాలను అనుభవించవలసి ఉంటుంది. కోరికలు కొరతలు లెక్కించడానికి వీలు లేకుండా ఉన్నవి. ఆపదలు వచ్చినప్పుడు ఆలయాలు గుర్తుకొచ్చి వెళ్ళి సేవిస్తున్నాం. కోరికలు నెరవేర నెరవేరినప్పుడు మహాత్ముల దర్శనం చేసి అనుగ్రహాభిక్ష అర్థిస్తున్నాం. ఉపదేశాలకై ఉబలాట పడుతూ ఉన్నాం. తీర్థాల్లో మునిగి క్షేత్రాటనం చేస్తూ ఉన్నాం. ఇంత చేసినా మనశ్శాంతి ఏదో కొంత కొంత లభ్యమవుతుందే కానీ పరిపక్వమైన శాంతిని అందించుకోలేకున్నాం. పూర్ణ పరిపూర్ణ శాంతి సముద్రాల వలె కనిపించే మహాత్ములు సైతం మనకు కనబడుతూనే ఉన్నారు. కొట్టినా, తిట్టినా, దూషించినా, భూషించినా ఏ విధమైన అలజడి లేక మనోవికారం తెలియక ఆనంద సామ్రాజ్య సామ్రాజ్యది సామ్రాజ్యాధి నేతలై ఏకచిత్రాధిపతులు అనేట్టు అనేటట్లు కనిపించే మహాత్ములు అన్ని జాతుల్లోనూ పుడుతూ ఉన్నారు. మహాత్ములు అడుగుజాడల్లో నడిచి గురుదర్శనం, పురాణ పఠనం చేసి శాంతిని అందేవారు ఉన్నారు. దేన్ని ఈ నడవడి మనం మతం అని చెప్పడం? ధ ధర్మమన్నా ఒక్కటే, మతమన్నా ఒకటే. ధర్మం శ్రేయస్సుకు కారణం. ధర్మార్థ కామమోక్షాలనే చతుర్విధ పురుషార్థాలకు సాధనాభూతమైనది మతం. అర్థం అంటే ఒక ద్రవ్యమే కాదు, సుఖం ఆపాదించే సమస్త వస్తుజాలము అర్థమే. ధనము, ధాన్యము, వస్తువులు, వాహన, గృహారామాదులు అన్నీ అర్థమే. పురుషుడు దేన్ని అర్థిస్తున్నాడో అదే పురుషార్థం. నిజం చూస్తే కామమోక్షాలే పురుషార్థాలు. మనుషుడు సదా దేనిను ఒకదాన్ని అర్థిస్తూ ఉన్నాడు. ఏదో ఒక కోరిక ఒకటి ఉంటూ ఉంటుంది. ఆ కోరిక తీరినప్పుడు సుఖం అనుభవించడం, అటుపైన మరొక కోరికపై మనసు పోవడం, దానికి ప్రయత్నించడం, తీర్చుకోవడం, మళ్ళీ మరొక సంకల్పం, ఇట్లు పరంపరలుగా మన జీవితానికి ఈ కామవృక్షం అనే కల్పవృక్షం అంటిపెట్టుకుని ఉన్నది. సంతోషం రెండు రకాలు. ఒకటి అల్పకాలిక ఒకటి అల్పకాలికము, రెండవది నిరవధికము. నిరవధిక ఆనంద కాలబాధితం ఆనందం కాలబాధితం కాదు. వృద్ధిక్షయాలతో కూడిన అల్పకాలిక సంతోషాన్నే కామమని, కాలబాధితమని కాని పరమానందాన్నే మోక్షమని పెద్దలు చెబుతున్నారు. అది అంటే వృద్ధిక్షయాలతో కూడిన అల్పకాలిక సంతోషాన్నే కామమని, కాలబాధితం కాని పరమానందాన్నే క్షేమమని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఈ జ్ఞానం లేకుండా మనం అనవరతం క్షణికమై అంతవంతమై అల్పకాలం ఆనందాన్ని ఇచ్చే కామం కోసం ప్రాకులాడుతున్నాం. అర్థించదగిన మోక్షాన్ని మనం దాదాపు అనర్థంగా చూస్తున్నాం. ధన ధాన్య గృహ కనక వస్తు వాహన భూతమైనది అర్థం. కామానికి అర్థం సాధనభూతం. లౌకిక సుఖాల ద్వారా మనం పొందే ఈ కామఫలం క్షణికం. తద్వ్యతిరేకమైనది మోక్షం. మోక్షం అంటే విడుదల. దేనిని నుండి విడుదల? దేని నుండి విడుదల? బంధం నుండి. దేహికి ఈ దేహం ఒక బంధంగా ఉన్నది. దేహం అంటే ఇంద్రియ గ్రామమే. ఈ కోరికలను పుట్టిస్తున్నాయి. మనల్ని బంధించే ఈ దేహాన్ని చూస్తే మనకు చాలా మమత. ఇది అందంగా ఉంటే అందగాడని అందగాడనని అంటున్నాము. రోగం చేత చనిపోయిన ఓడలు చూపిస్తూ జబ్బుపడి ఎంత చిక్కిపోయాను అంటాం. పోనీ ఈ దేహం సొంత ఇల్లా అని అంటే అద్దెకున్న ఇల్లే. స్వగృహమైన మోక్షము నిరోధకమై దేశకాలాదులకు అతీతమైనది. అర్థం కామానికి ఎట్లా సాధనభూతమో అట్లే ధర్మం అర్థానికి సాధనం. గత జన్మలో ఏదైనా చేసి ఉంటే ఈ జన్మలో ఆ సుకృతం ఫలితం సుకృతం ఫలవంతమై వస్తులాభం కలిగిస్తున్నది. సుకృతాన్ని సాధించేది ధర్మం. ఏ పని చేస్తే మంచిదో అదే ధర్మం. సుఖం కోరి ఏ దానం చేస్తాం అదే ధర్మం. ఇట్లా ధర్మం అర్థానికి, అర్థం కామానికి సాధనమవుతూ ఉన్నాయి.
అంటే ధ ధర్మం అర్థమూలమును కామసాధనమును. మనకే అర్థము వద్దు, ఈశ్వరుడిచ్చేదేదో ఇవ్వని అని నిష్కామంగా చేసే ధర్మం మనోమాలిన్యం తొలగిస్తుంది. అట్టి ధర్మం అర్ధకామకము అర్ధకారకము కామికారకము అవడమే కాక మోక్ష సాధనము అవుతున్నది. కామ్యధర్మం ఆ జన్మకు ఉపయోగపడి నిష్కామ్య ధర్మం మోక్షపాదకము మోక్షసాధకము అవుతున్నది. ఏ విధమైన ఆశ లేనివాడు చేసే ధర్మం మోక్షకారకం. అదే ధర్మం, అదే మతం. ఆ ధర్మాచరణకు ప్రమాణం అవసరం. దాన్ని చెప్పే గ్రంథాలే ధర్మ ప్రమాణాలు. ప్రమాణం అంటే ఏమిటి? ప్రమాణం అంటే సత్యం. ఈ ధర్మమే సత్యం నిర్ధారించేవే ధర్మ ప్రమాణములు. ఈ ధర్మానికి పరాకాష్ట మోక్షం. ఆ మోక్షం ఇతర మతస్థులు చెప్పే విధంగా పారలౌకికంగాను ఇహలోక సాధ్యం. దాన్ని ఈ లోకమందే హస్తగతం చేసుకోవాలి. మన ప్రమాణ గ్రంథాలు పద్నాలుగు. సమస్త జ్ఞానము ఈ పద్నాలుగు గ్రంథాల పరిధిలో పరిమితమై ఉన్నందున దీనికి విద్యాస్థానాలు అని పేరు. అవి నాలుగు వేదాలు, ఆరు అంగాలు, మీమాంస, న్యాయ, పురాణ, ధర్మశాస్త్రాలు శాస్త్రాలు. నలుడు చతుర్దశ విద్యలకు పద్నాలుగు విద్యలకు చతుర్దశ నాలుగు దశల ఇచ్చాడట. నా పద్నాలుగు విద్యలకు చతుర్దశ నాలుగు విధ నాలుగు దశలు ఇచ్చాడట. చదవడం, చదివిన తెలుసుకోవడం, చదివిన రీతి ఆచరించడం, తాను ఆచరించడమే ఆచరించడమే కాక ఇతరులకు సైతం బోధించడం, ఇవి చతుర్దశలు. ఈ పద్నాలుగు విద్యలకు మరొక నాలుగు చేర్చిన అష్టాదశ విద్యలగును. ఆత్మావలోకన కలుగజేసేవి ఈ విద్యలు అన్నీ వినేందు అణిగి ఉన్నవి. ధర్మజ్ఞ సమయ ప్రమాణం వేదాశ్చ ఆపస్తంభ సూత్రం. సూటి అయిన ధర్మ ప్రమాణం వేదం. షడంగాలు అనేవి శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం వేదం యొక్క ప్రథమాంగం. శిక్ష ఇది మహర్షి వ్రాయబడ్డది. వానిలో పాణినీయానికి విశేష ప్రచారం. వేదాలు పూర్తిగా మంత్రాలు, అందుచే వర్ణాలకు స్వరాలకు ప్రాధాన్యం అత్యధికం. అర్థం కన్నా వర్ణ వర్ణమే విశేషం. ఉదాహరణకు తేలు మంత్రం ఉన్నది, అర్థం దానికి చెప్పరాదు, అది ప్రధానం కాదు కనుక. అందు అక్షరాలకే ప్రాధాన్యం, అర్థానికి కాదు. శబ్దవర్గంలో కొన్నిటికి ప్రత్యేకత శక్తి ఉన్నది. శ్రాద్ధ మంత్రాలు మంత్రాలు సంస్కృతంలోనే ఎందుకు చెప్పాలి? తెలుగులోనూ ఇంగ్లీషులోనూ ఎలా చెప్పరాదు? అలా చెప్తే శబ్ద శబ్దం భేదిస్తుంది. ఇందు శబ్దం ప్రధానం. అభిచార ప్రయోగాలు చేసే మంత్రవాదులకు పళ్ళు ఊడిపోతే ఉచ్చారణలో లోపం ఏర్పడే మంత్ర మంత్రాలు ఫలించవు. అందుచేత వేదపఠనానికి ఉచ్చారణ ముఖ్యం. దాని లక్షణం తెలిపేది శిక్ష. ఉచ్చారణ మా ఉచ్చారణ మాత్ర బలము, సామ సంతానము, అక్షరోత్పత్తి, తాళవ్యములు, దంత దంత దంత్యములు, ఓష్టములు, అక్షర విభజన వీరిని శిక్ష నిర్ణయిస్తుంది. వీనిని శిక్ష నిర్ణయిస్తుంది. స్వరంలో అపరాధం ఏర్పడితే విపరీత ఫలం ఏర్పడుతుంది. త్వష్ట ఋతుని ఉత్పత్తికై హోమం చేశాడు, అందొక్క స్వరం తప్పిపోయింది. అందుచే అతనికి విపరీత ఫలం ప్రాప్తించింది. సంధ్యావందనం స్వరయుక్తంగా చేయకపోవటం చేత దాని ఫలము మనకు తదను తదనుగుణంగానే ఉన్నది.
సంస్కృతంలోని అక్షరాలు యాభై ఒకటి. వానికి మాతృకలు అని పేరు. వేదమాత అక్షర స్వరూపిణి. ఆ ఆత్మక్షేమానికి ఉపయోగించేవి ఈ అక్షరాలే. ఈ అక్షర సముదాయమే వేదం. శిక్ష వేద పురుషాన పురుషునికి నాసిక అనగా ప్రాణస్థానం. ఇట్లా షడంగాలు వేద పురుషునికి అగ్ర అంగవ్రాతం. ఈ సశేషం ఇక్కడ ఆపుతున్నాం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.